Welcome to DY news.
జాతీయ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనులు చేస్తున్న ఉపాధి హామీ కూలీలు vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల కేంద్రంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. Feeder channel, boundary trench, land levelling ఇంకా ఎన్నో పనులు జరుగుతున్నాయి. ఉపాధి హామీ కూలీలకు ఎలాంటి సౌకర్యాలు లేవు. త్రాగునీరు, టెంట్లు, ప్రథమ చికిత్సకు సంబంధించి ఎలాంటి సౌకర్యాలు లేవని ఇబ్బందులు పడుతున్న కూలీలు. అలాగే గత 3 వారాల నుండి పనిచేసిన డబ్బులు కూడా రాలేదని చెప్పారు.
ఈ మీకు మీ పొలానికి ఇది మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది.
ఆ? రోజు
ఇంతకుముందు వచ్చి మొత్తం మా దానికి వెళ్ళి ఒక ఫీట్న్నర మట్టి కొట్టుకపోతుండే వర్షం వచ్చి వాగొచ్చి. ఇప్పుడు ఇది తీసినందుకు నాకైతే సేఫ్టీ కనపడుతున్నది. ఒకసారి వర్షం వచ్చి వాగు వచ్చింది అనుకో, అప్పుడు ఎంత లోతు పోతుంది, ఎట్లయితుంది అనేది మాకు తెలిసిపోతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ముందు ఎంత, ముందు ఎక్కడి వరకు వస్తుండే నీళ్ళు?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది నాకు. నీళ్లు మొత్తం మా చేను మొత్తం నిండిపోతుండే, వర్షాన్ని కనబడకుండే.
సగం చేనులకి పోతుండే.
ఇప్పుడు
నిరుడే అసలు అట్లా అంతగానో వాన వచ్చింది.
ఇప్పుడైతే మంచిగా ఉంది కదా?
ఇప్పుడైతే మంచిగా ఉంది, కానీ వర్షం వచ్చినాక నాకు తెలుస్తుంది.
ఇప్పటికైతే ప్రస్తుతానికైతే మంచిగా ఉంది.
ఇప్పుడైతే మంచిగా ఉంది, నీళ్ళు వెళ్ళిపోతాయి సాపు కానీ నేను అనుకుంటున్నాను.
ఉండదమ్మా, కంటిన్యూ.
అది మొత్తం మునిగిపోతుండే చూడు చేను, లేకుండా కనబడకుండా పోతుండే నీళ్ళు. ఆ కుప్పల మట్టంకి వెళ్ళి పోతుండే. చేతిలో వస్తుంటా పట్టుకొని వచ్చాను.
రైట్.
లక్ష్మీ ముందు
ఫోటో లేదా?
మేము.
ముందర పోయి కొట్టుకో అంత.
రెండున్నర అంటున్నారు, రెండు అంటున్నారు. అయిపోయిందా మీది? ఆ మాట అనొద్దు.
అల్లుడా, ఏటికి పెద్దోళ్ళమేమో కానీ పని ఒక తెలివిలో అయితే నీ పెద్దోని నాయనా.
నేనేం పెద్ద పైసలు ఎన్ని పడుతున్నాయి?
ఎప్పుడు ఆయన బుచ్చానున్నా కూడా వారం నాడే పెడుతుంది, శనివారము.
ఇప్పటి వరకు పడలేవా?
రాలే రాలే పల్లె.
ఎప్పటికప్పుడు మేటలను పెట్టి మేటలకు ఇస్తుంటున్నామని మాస్టరు.
అంతే.
ఆ? ఏ, నాకు తెలియదు, అందుకే అడుగుతున్నా నేను, తెలియనందుకే. పైసలు వచ్చినాయా బావ ఒక్కసారి? మీరు ఇదే వారం వచ్చినా?